మరి కావున ఈరోజు గ్రహచార గోచార విషయంలో కుజ రాహుగ్రహముల యొక్క గ్రహస్థితి వలన ఇబ్బందులు అన్నీ తొలగిపోయి సుఖమైన జీవనం అనేది సాధించగలరు. శుభకారకత్వం వలన ధనయోగం, ధాన్యయోగం, వృద్ధి, భాగ్యం, సిరి సంపదలు, వాహనయోగం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలగగలవు. వృత్తి, వ్యవహార, వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అందరూ కూడా సుఖంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో అధికంగా ధన రాబడి అనేది కలగగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. వ్యవసాయ, పాడి పరిశ్రమ రంగంలో మరియు చిరుధాన్యం వ్యాపారులకు మంచి లాభసాటిగా ఉంటుంది. ప్రతి మంగళవారం కుజగ్రహానికి కుసుమ నూనెతో అభిషేకం చేసి కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు motor mechanic, winding, welding mechanic ఇత్యాది యొక్క డ్రైవింగ్ రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి రాగలవు. విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా France, America, Australia, Malaysia, Dubai, Australia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరి కావున మంచి ఫలితాలు కలిగి మరి సుఖంగా ఉండగలరు. మరి కష్టాలను తొలగించి అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఓం ఐం హ్రీం శ్రీం మాంగళ్య గౌరి మమ దేహి నిత్యం సుఖం సంపదమేవచ కాలసర్ప విష హరే నిత్యం సకల దృష్టిదోష నివారణం. ఓం ఐం హ్రీం శ్రీం ఈ యొక్క మంత్రాన్ని ముఖ్యంగా ఆడవాళ్ళు చదువుకోవడం వలన స్త్రీలకు సౌభాగ్య సిద్ధి కలిగించి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.